ఆ అబ్బాయికి అయితే సంతానం లేదండి. లేనప్పుడు ఒకసారి చెప్పాను, మా సన్నిధిరా ఇక్కడ సంతానం ఎంతోమందికి ఇస్తున్నారు దేవుడు, అలాగే ఇక్కడికి సన్నిధిలోకి వస్తే నీకు సంతానం ఇస్తాడని నేను చెప్పానండి. చెప్పినప్పుడు ఆ పిల్లోడు అన్నాడండి, పిన్నయ్య ఎక్కడైతే నేను దేవుడిని నమ్ముకున్నాను, ఎక్కడైతే సన్నిధికి వెళ్తున్నాను కదా, ఇచ్చే దేవుడు ఎక్కడైనా ఇస్తాడని అన్నాడండి. అది కాదు, మా సన్నిధిలో స్వస్థత జరుగుతుంది, ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి, నువ్వు ఒక్కొక్క నెల వచ్చి, నువ్వు రాపోయినా పర్లేదు, ఒక్క నెల వచ్చి చూడు, దేవునికి సంతానం ఇస్తానని అన్నప్పుడు తప్పనిసరిగా వచ్చారండి. వచ్చినప్పుడు ఆ రోజు నా పాస్టర్ గారు నెత్తి మీద చేయంగానే ఎన్నిలన్న అమ్మాయిను మా కోళ్ళు కింద పడిపోయారండి. పడిపోయినప్పుడు వీళ్ళకి స్వస్థత కలిగింది. ఇప్పుడు పోయి 4 నెలలైన దేవుడు వీళ్ళకి గర్భఫలం తీరుస్తాడని నాకు ఆ రోజున ప్రేరేపణ కలిగిందండి. సన్నిధిలో కలిగినప్పుడు సర్లేని వచ్చేసారు, వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయినప్పుడు ఎన్నెలకి ఆ 4 నెలలు అయ్యాక సంవత్సరంలోపు ఎన్నెలకి గర్భఫలం వచ్చిందని ఇక్కడ సన్నిధిలో సాక్ష్యం చెప్పారు. వచ్చినప్పుడు అయ్యో ఇంకో నెల వస్తే బాగున్నా పిల్లోడు, ఈ పిల్లకి గర్భఫలం దేవుడు ఇచ్చాడు, ఈ పిల్లకి కూడా ఇస్తాడు కదా, తినేలా కూడా ఇక్కడే మోకరించి ప్రార్థన చేస్తున్నా. ఆ బిడ్డకు చేసిన కార్యం నా కోళ్ళ పట్ల నా కొడుకు పట్ల చేయాలి, నీ సన్నిధిలో నేను సాక్షిగా నిలబడుకుంటాను, నీ సన్నిధిలో నేను చెప్పుకుంటాను అనుకున్నానండి. అయినా సరే అమ్మాయికి 2 ప్రాబ్లాలు ఉన్నాయండి. థైరాయిడ్ ఉన్నదండి, నీటి బుడగలు ఉన్నాయి, ఈ అమ్మాయికి గర్భం రాదని అనేవాళ్ళండి. అన్నప్పుడు దేవుడి మీద విశ్వాసం ఉంచాలి, విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు కార్యం చేస్తాడని ఉన్నప్పుడు దేవుడు నా గర్భాన్ని తెరిచి చక్కటి మగబిడ్డని ఇచ్చాడండి దేవుడు. నేను ఎంతో సంతోషపడ్డానండి.